అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనకు కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలోని ఈ బుధవారం రోజున మనం అయ్యప్ప స్వామి చరిత్ర వింటే సకల పాపాలు తొలగి ఆ ఈశ్వర ఆశీర్వాదంతో పాటు అయ్యప్ప స్వామి ఆశీర్వాదం కూడా కలుగుతుంది. ఇక మన అయ్యప్ప స్వామికి నమస్కారం చేసుకొని ఈ కథను ప్రారంభిద్దామా? అది పవిత్ర కార్తీక మాసం. నైమిశారణ్యంలో ప్రశాంత వాతావరణంలో కార్తీక దీపోత్సవం జరుగుతుంది. ఆశ్రమాల ముందు వెలిగించిన దీపాల కాంతుల్లో పరిసరాలన్నీ దివ్యమయనంగా వెలిగిపోతున్నాయి. ఒక పక్క పరమశివుని పంచామృత అభిషేకాలు, బిల్వపత్రాలతో పూజలు, మరోపక్క మహావిష్ణువుకు పద్మాలతో లక్ష పూలార్చనలు, మరోవైపు శక్తిమాతకు కుంకుమార్చనలు ఇలా హృదయపూర్వకంగా జరుగుతున్నాయి. అక్కడ ముని బృందాలు ఆ సమయంలో అక్కడికి సూత మహర్షి రావడంతో అందరికీ ఎంతో ఆనందం కలిగించింది. ఆయనను గౌరవపూర్వకంగా ఆహ్వానించి ఆసనం చూపారు. ఆహా, ఇక్కడ భక్తిరత వాతావరణం నా మనసు ఎంతో ప్రశాంతం కలిగిస్తుంది అని అన్నాడు. శౌనకాది మునులారా, శివకేశవులకు శక్తిమాతకు ఎంతో ప్రీతికరమైన ఈ కార్తీక మాసంలో కళ్యాణం మీకోసం చేస్తున్న ఈ ఆరాధనలు, దీపోత్సవాలు భగవంతుని అనుగ్రహాన్ని భూలోకవాసుల మీద వర్షింపజేస్తూ ఉంటాయి. ఈ ఉత్సవాలు చూసి తరింపజేసే భాగ్యం నాకు లభించినందుకు ఎంతగానో సంతోషంగా ఉంది అంటారు. అప్పుడు సూత మహర్షి నలుదిక్కులా కలేజూస్తూ, మీరిలా రావడం మా భాగ్య విశేషంగా భావిస్తున్నా మహర్షి. ఈ పవిత్ర కార్తీక మాసంలో సూర్యభగవానుడు తులారాశిలో సంచరిస్తుండగా కావలసిన సత్కర్లన్నీ ఆచరిస్తున్నాము. నదీ స్నానం, పవిత్ర శరీరాలతో నిర్మల హృదయాలతో భగవతారాధన చేస్తూ ఉన్నాము. స్త్రీలు తులసి పూజ, గోపూజ చేస్తూ ఉంటారు. చుట్టుపక్కల బీదలకు అన్న సత్పరంలో కావిస్తూ ఉంటారు. అందరం కలిసి కార్తీక పురాణాన్ని చదువుతూ వచ్చిన వాళ్లకు వివరిస్తూ ఉంటాము అంటూ వాళ్ళు చెప్పిన విషయాలు విని ప్రసన్నంగా చూస్తూ చిరునవ్వుతో సూత మహర్షి మంచి పనులు చేస్తూ జీవితాలు ధన్యం చేసుకుంటున్నారు. అంతకంటే కావాల్సింది ఇంకేముంది? తులారాశిలో సూర్యుడు సంచరించే కాలం పూర్తి కావడం మరో 2 రోజుల వ్యవధిగా ఉంది. పైగా వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తాడు సూర్యభగవానుడు. శివకేశవులతో పాటు వారి పుత్రుడైన మణికంఠుడు ధర్మశాస్త్ర విశేష ఆరాధన ప్రారంభమై పవిత్రకాలం వృశ్చిక సంక్రమణతో కదా మొదలవుతుంది అంటూ కన్నులు మోచి నమస్కరించాడు మహర్షి. హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామిగా ప్రసిద్ధి చెందాడు కదా. మహిషాసురుడిని సోదరి మహిషిని వధించడానికి ఆ స్వామి అవతరించిన వైనం ఎంతో అసాధ్యము, విలక్షణము అయినది. ఆ చరిత్ర మీ నోట వివరంగా తెలుసుకోవాలని ఆశిస్తున్నామని కోరుతారు. అలాగే తప్పకుండా వివరిస్తాను, వినండి అని చెప్పి చెప్తారు.
ప్రళయకాలం పూర్తయి బ్రహ్మ సృష్టి కార్యం ప్రారంభించి 14 లోకాలను, ఆ లోకాలలో నివసించటానికి జీవజలాన్ని సృష్టించారు. ఆ లోకాలను పాలించే శ్రీ మహావిష్ణువు, లయకారుడైన పరమేశ్వరుడు తమ తమ శక్తులతో కూడి వైకుంఠ కైలాసాలతో నివసిస్తూ తమ కార్యాలను నిర్వహిస్తూ ఉన్నారు. భూలోకంలో కృతయుగం ప్రవర్ధజల్లుతుంది. భూమిపై నివసించే మానవులు సత్య రజ తమో గుణాలను మూడు గుణాలతో స్వయంభువ మనువు ద్వారా వ్యాప్తి చెందుతూ ఉన్నారు. భూమి కర్మభూమిగా గుర్తింపబడుతుంది. మానవులు మరణానంతరం తమ సత్కర ఫలం సర్వాది ఊర్ధ్వలోకాలు సుఖోభోగాలు, దుర్గఫలితంగా నరకాది అధోకాలంలో కష్టాలకు కఠిన దండనలకు అనుభవిస్తూ గడిపి తిరిగి భూమిపై జన్మిస్తూ మాయా ప్రభావానికి కట్టుబడి జీవితాలు గడుపుతూ ఉండాలన్నది విధి. విధానాన్ని ఏర్పరచడం కూడా జరిగింది. స్వర్గంలో నివసించే దేవతలకు పాతాళంలో నివసించే దైత్య దానవులకు మధ్య మాత్రం ఎప్పుడూ సంఘర్షణలు, యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. ఇలా ఉన్న భూలోకాన్ని మనువు సతంత చెంది సూర్యచంద్రుల వంశస్థులైన రాజులు న్యాయంగా పరిపాలిస్తూనే ఉన్న బలవంతులైన దైత్య దానవుల వల్ల అశాంతి, అధర్మం భూమిపై చెలరేగుతూ ఉంది. యజ్ఞయాగాదులు శాంతి భద్రతలకు సత్కారమై భంగం వాటిల్లుతూ ఉంది. అప్పుడు ధర్మస్థాపన కోసం శ్రీ మహావిష్ణువు భూమిపై అవతరించాల్సి రావటం అనివార్యంగా మారిపోయింది. ఈ విషయాలన్నీ అర్ధదశ పురాణంలో మనకు వివరంగా తెలియపరుస్తున్నాయి. శ్రీ మహావిష్ణువు అవతరణకు బలవంతులైన రాక్షసులు జన్మించి బ్రహ్మను తపస్సుతో మెప్పించి అజేయులుగా వరాలు పొందడం ముఖ్య కారణాలు. వారి తపసంపన్నులై ముఖ్యులేనున్న విషయం మర్చిపోకూడదు. అయితే అవి చివరకు లోక కళ్యాణ కారకులుగా పరిగణించబడింది. ఈ విషయాలన్నీ బ్రహ్మసభలో ఒక్కసారి చర్చకు వచ్చాయి అంటూ చెప్పడం కొనసాగించారు సూత మహర్షి. నారాయణ నారాయణ, ఆహా! త్రిమూర్తులు, వారి సతీమణులు, ఇంద్రాది దేవతలు, సప్తఋషులు అందరితో శోభాయమానంగా వెదులుతుంది ఈ సభా మండపం. ఏ విషయమైనా చర్చిస్తున్నారు దేవగురు అని అడుగుతూ బృహస్పతి ప్రక్కనే ఆసీనుడైన నారద మహర్షి, నారద, భూలోకంలో సంచారం చేస్తూ ఉంటావు కదా, అక్కడ పరిస్థితులు సంరక్షిస్తూ ఉంటావు కదా, సమీక్షిస్తూ ఉంటావు అని అడుగుతాడు భృత మహర్షి. అంతలో ఇంద్రుడు లేవడంతో అందరూ అతని వైపు దృష్టి సారిస్తాడు. త్రిమూర్తులకు, త్రిదేవి మాతలకు నా ప్రణామాలు. ఈ సృష్టి లయకారకులారా, స్వర్గమాలిక మధ్య స్నేహ సుఖబంధాలు పెంపొందుతున్న పాతాళవాసులైన రాక్షసుల వల్ల ఈ రెండు లోకాలలో అశాంతి కల్లోలాలు తలపెత్తుతున్నాయి. స్వామి, మీ కృప వల్ల అమృతాన్ని పొంది మేము అమరులమయ్యాము. రాక్షసులు తపస్సుతో వరాలు పొందారు. మాపై అక్రమలకు ఆక్రమణకు సిద్ధమవుతూనే ఉన్నారు. హిరణ్యాక్ష హిరణ్యకశిపులు దౌర్జన్యాలు అరికట్టడానికి శ్రీహరి తమరు వరాహ నరసింహ అవతారాలు దాల్చి మమ్మల్ని కాపాడారు. పరమ భాగవోత్తముడైన ప్రహ్లాదుడు పాతాళానికి చేరి ధర్మంగా పాలిస్తుంటే భూలోకాల్లో తిరిగి శాంతి భద్రతలు సుప్రతిష్టమైన యజ్ఞ యాగాలు సజావుగా సాగిపోతున్నాయి. ఇందుకు మా అందరి పక్షాన మీకు కృతజ్ఞతలు సమర్పించుకుంటున్నాను అంటూ అందరికీ నమస్కారాలు తెలియచేసుకున్నారు. భూలోకంలో ఇప్పుడు ఋషి మునులకు యజ్ఞయాగాలు సక్రమంగా జరుపుకునే అవకాశం ఏర్పడింది. ఆ ప్రశాంత వాతావరణానికి వెళ్ళి జీవించడానికి ఒక జంట అవతరించబోతుంది చూడండి అన్నాడు బ్రహ్మదేవుడు చిరునవ్వుతో. సభలో వారందరూ ఆశ్చర్యాలతో చూస్తుండగా త్రిమూర్తుల నుండి తేజస్సుతో వెలువడి అని క్రమంగా కలిసి ఒక పురుషాకృతిని దాల్చాయి. దేవీమాతలు ముగ్గురు నుండి తేజస్సు వెలువడి కలిసిపోయి స్త్రీ ఆకృతిని పొందాయి. వాళ్ళ వైపు ప్రసన్నంగా చూశారు త్రిమూర్తులు. ఆహా, అసమాన సౌందర్యంతో అలరాలుతున్నారు. వీరిని ఎందుకు సృష్టించినట్లు అంటూ అనుకుంటూ కుతూహలంతో వారందరూ చూస్తూ ఉంటారు ఆ జంట వైపు. శ్రీ మహావిష్ణువు వాళ్ళ వైపు చూస్తూ, సుందరదత్తుడు లీలావతి అనబడే మీరిద్దరూ దంపతులై భూలోకంలో ధర్మ మార్గాన జీవించండి. గృహస్థ శ్రమ ధర్మాన్ని నెరవేరుస్తూ ఆదర్శప్రాయంగా గడపండి అని ఆదేశిస్తాడు. మీ ఆజ్ఞను శిరసా వహిస్తాము అంటూ నమస్కరించి భూలోకానికి వాళ్ళు చేరుకుంటారు. మానుష్యాకృతులు పొందిన ఆ ఇద్దరు సుందరదత్తుడు లీలావతి బదరికారణ్య ప్రాంతం చేరి అక్కడ ఆశ్రమం నిర్మించుకొని ఇతర మునిగణాలతో పాటు జీవించసాగారు. అక్కడికి చేరిన కొద్ది కాలంలోనే తమ సత్ప్రవర్తన వల్ల అందరి ఆదరాభిమానాలు చేరు చేసుకున్నారు. ఈ జంట చూస్తుండగానే ఎంతో ముచ్చట వేస్తుంది. ఆ యువకుడి పేరుకు తగ్గట్లే సుందర రూపంతో మనందరికీ దత్తుడై పుత్రుడి కన్నా ఎక్కువ గౌరవాభిమానాలు చూపుతున్నారు. అతిథి అభాగ్యతలు ఆదర్శిస్తూ దైవ కార్యాలు ఏ కొరత లేకుండా నెరవేరుస్తున్నారు. లీలావతి కూడా అతనికి తగిన పత్నిగా ఆదర్శ గృహిణిగా జీవిస్తుంది. పెద్దలంటే గౌరవం, అందరినీ స్నేహపూర్వకంగా పలకరిస్తూ సహాయపడుతూ ఉంటుంది. వీళ్ళిక్కడికి రావడంతో ఈ ప్రాంతానికి ఒక కొత్త కొత్త కళ వచ్చేసింది అని అందరూ మెచ్చుకుంటున్నారు అక్కడ నివసించే మునిగణాలందరూ. ఆ ప్రశంసలు అతిశయోక్తులు కాదు. నిజంగానే దత్తుడు లీలావతి మనసా వాచ కర్మణ ఎన్నడూ ఎవరిని నొప్పించకుండా మసులుకుంటూ కాలాన్ని గడుపుతున్నారు. తమకున్న దానిలో పరులకు ఉపకారం చేస్తూ ఎవరిని నొప్పించకుండా సంతోషకాలంగా గడుపుతున్నారు ఆ దంపతులు. జీవితం హఠాత్తుగా అనుకోని మలుపు తిరిగింది. ఒకరోజు లీలావతి ఒకసారి ఇలారా నీతో ఒక ముఖ్య విషయం చెప్పాలి. లోపల పనిలో ఉన్న లీలావతి భర్త పిలుపులు విని బయటకు వచ్చింది. ఆశ్రమం ముందున్న అరుగు మీద కూర్చుని ఏదో ఆలోచిస్తున్న దత్తుడు ఆమె రావటం చూసి, ఇట్లా కూర్చో లీలా అంటూ పక్కకు జరుగుతూ ఏమిటి చెప్పండి అని అడిగి పక్కన కూర్చుంది. భర్త ముఖంలో పరిశీలనంగా చూస్తూ, ఒకవేళ ఉదయం నుండి ఎందుకో ఏదో ఆలోచిస్తూ గంభీరంగా ఉన్నారు, ఏ విషయం గురించి అని అడగగా, చెబుతాను విను. మనకు వయసు మీద పడుతుంది. ఈ గృహస్థాశ్రమాన్ని త్యజించి శనించి తపస్సు కాలంలో గడపాలన్న సంకల్పం నాలో చోటు చేసుకుంది. అతని మాట పూర్తి కాకుండానే, ఏమిటండి వింతగా మాట్లాడుతున్నారు? మనకు సంతాన భాగ్యం కూడా కలగలేదింకా. నాకు ఈ సంసారిక సుఖాల మీద ఇంకా మోహం తీరలేదు. మీరు సన్యాసి తపస్సు స్వీకరించడం నన్ను ఆందోళన చేస్తుంది అని అంటుంది లీలావతి. అప్పుడు సుందరుడు, పిచ్చిదానా, సంతాన మోక్ష సాధనకు అవరోధమని గ్రహించే భగవంతుడు మనకు ఆ బంధాలను అనుగ్రహించలేదు. భార్య పిల్లలు అనే సంసార బంధాల్లో కూరుకుపోవడం నాకు ఇష్టం లేదు. ఈ జన్మకు ఇంతవరకు మనం సాగించిన ఈ గృహాశ్రమానికి మీద నాకు విరక్త కలిగిందని చెబుతున్నాను కదా. ఐహిక సుఖాలు శాశ్వతం కాదు. యవ్వనం క్షణభంగమైపోయినది. వయస్సు పెరుగుతున్న కొద్దీ మనసు నిలకడ పొంది ఐహిక సుఖాలపైగాక శాశ్వతమైన మోక్షాన్ని పొందటానికి ప్రయత్నించాలి. అందుకే నీవు కూడా నాతో వైరాగ్య మార్గాన్ని అనుసరించు. ఇద్దరం తపస్సుకు తరలి వెళ్దాం పద అంటాడు దత్తుడు. శాంత స్వర్గంతో నచ్చ చెబుతూ ఉంటుంది. నా మాటలు నాకెంత మాత్రాన సమ్మతం కావు, మీరు చెప్పింది నాకు నచ్చలేదు అంటుంది భార్య. భార్య కోరిక తీర్చి ఆమెను సంతోషపెట్టాల్సిన బాధ్యత భర్తకు ఉంది అన్న విషయం మర్చిపోతున్నారు మీరు. నా తనివి తీరి తృప్తి చెందే వరకు నన్ను మీరు సుఖాలతో ఓలడాలించక తప్పదు అంటూ భర్తను గట్టిగా పెనవేసుకున్న లీలావతి దత్తుడు నిర్వికారకంగా ఆమెను జరిపి లేచి నిలబడ్డాడు. చిన్నగా నిట్టూర్చి, భర్త అడుగుజాడల్లో నడవటం ఉత్తమ సతీమణి ధర్మం. ఈ విషయాన్ని మర్చి నువ్వు మూర్ఖంగా ప్రవర్తిస్తున్నావు. నా నిర్ణయం మారదు. నేను తపస్సుకి వెళ్తున్నాను. నా మార్గానికి అడ్డురాకు అంటాడు. కోపంతో విసుగు చెంది కొద్దిగా మాటలు కూడా ఎక్కువ గట్టిగానే మాట్లాడతారు. మిమ్మల్ని నేను వెళ్ళనివ్వను. ఇంతకాలం మీ ప్రేమానురాగాలు పరవశిస్తూ ప్రేమ సామ్రాజ్యాన్ని పట్ట మహిషిలా పాలిస్తూ ఉన్నాను. ఆ ఆనందాన్ని భంగపరిచి మీరెలా వెళ్తారో అది చూస్తాను. ఇలా చూడండి, భర్తలో కోరిక కలిగించాలన్న ఉద్దేశంతో వక్షోజాల మీద ఆచ్ఛాదన వస్త్రాన్ని తొలగించి గట్టిగా కౌగిల్లో బిగించపోయింది లీలావతి. ఆ చర్యకు దత్తుణ్ణి అణుచుకొని కోపావేశాలతో పొంగి వచ్చాయి. లీలావతి, ఎంత చెప్పినా అర్థం చేసుకోకుండా పశువంచలతో నా మార్గాన్ని అడ్డుపడుతున్నావు నీవు. ఉత్తమ స్త్రీ జన్మకు తగదు. మరి జన్మలో రాక్షస కులంలో మహిషిగా జన్మించి నీ పశువంచను తీర్చుకో అంటూ శపిస్తాడు కఠినంగా. లీలావతి కళ్ళు ఎరుపెక్కాయి. నాది పశువంచన, నేను మహిషిగా జన్మిస్తానా? అయితే నా మాటలు కూడా వినండి. మహిషినైన నేను మిమ్మల్ని విడువను. ఆ జన్మలో కూడా మహిషంగా వచ్చి మీరే నన్ను సంతోషపెడతారు. వెళ్ళండి, వెళ్ళి తపస్సులో ఏం సాధించుకుంటారో అది నేను చూస్తా అంటూ కోపంతో ఆశ్రమంలోకి వెళ్ళిపోతుంది. పరమేశ్వర, మీరు రాత్రి స్వప్నంలో ఆదేశించినట్లు తపస్సుకు తరలి వెళ్ళాలనుకుంటున్నాను. లీలావతి ఈ విధంగా ప్రవర్తిస్తుంది అనుకోలేదు. ఆమెకు చెప్పి పొరపాటు చేసి ఉంటే నన్ను మన్నించండి, ఆమెకు మంచి బుద్ధి అనుగ్రహించి అని మనసులో ప్రార్థించి గబగబా అక్కడి నుండి వెళ్ళిపోతాడు దత్తుడు. భర్త వెళ్ళిపోవడంతో లోపలి నుండి గమనించిన లీలావతి దుఃఖంతో ప్రాణత్యాగం చేసింది. ఆది దంపతులకు ప్రాణానామాలు అంటూ నమస్కరించిన నారదుడి వైపు ప్రసన్నంగా చూస్తూ, నారదా, త్రిలోక సంచారావి కదా, నీవు చూసినవన్నీ వింతలేమైనా ఉంటే చెప్పు అంటారు పార్వతీ పరమేశ్వరులు. వింతలలో వింతే మరి. భూలోకంలో అన్యోన్యంగా జీవిస్తున్న సుందరదత్తుడు లీలావతి అకస్మాత్ పరస్పరం శాపాలు ఇచ్చుకొని విడిపోవడం జరిగింది. ఇందుకు కారణమేమిటో సెలవివ్వండి అని అడుగుతాడు నారదుడు. వాళ్ళిద్దరిలో తమోగుణం ప్రకోపించడం, ఆ విధంగా కోపావేశాలకు లోనయ్యారు. మానవులకు అది సహజమే కదా. సంసార చక్రంలో ప్రభవిస్తుంటే సామాన్యులకు మోక్షం ఒక్క జన్మలో లభించదు. అందుకు ఎంత సాధన, ఆత్మనిగ్రహం అవసరం కదా. సుందరదత్తుల్లో మోక్షాకాంక్ష తలెత్తే స్వప్నంలో అతనిని బోధించాను. భువిలో ఒక ముఖ్య కార్యం నిర్వర్తించడానికి అతను తపస్సు చేయవలసిందిగా ఉంది. అతని పత్నితో మాత్రం ఐహిక వాంఛల పట్ల వ్యామోహం, తమోగుణం అధికమవడం అటువంటి శాపానికి గురయ్యేలా చేశాను. కానీ నారద, ఆ శాపం విధిలిఖితం. భావి కాలంలో మణిదీపవాసిని జగన్మాత కావించే లీలా నాటకంలో నాంది పలకబోతుంది ఈ దంపతులే సుమా అంటూ వివరించారు పార్వతీ పరమేశ్వరులు. అప్పుడు అర్థమైంది మాతాపితులారా, మీ నోట దేవరహస్యాన్ని తెలుసుకుని ధన్యుణ్ణయ్యాను. ఇక నాకు సెలవిప్పించండి అంటూ బయలుదేరి నారదుడు దైవరహస్యాన్ని దైవరహస్యంగానే ఉంచాలి నారద అంటూ హెచ్చరిస్తారు పరమేశ్వరుడు. ఇక పాతాళ లోకంలో దానవరాజు ధనుడు కుమారుడు రంభ కరంబలు దీర్ఘాలోచనలో మునిగి ఉన్నారు. అన్నా, ఎంతో కాలానంతరం నా భార్య గర్భవతి అయితే పుత్రికకు జన్మనివ్వడం సంతోషకరంగా కలిగించింది. పుట్టగానే ఆ బాల మహిషి రూపంలో కనిపించడం, అంతఃపుర కాంతలందరికీ భయభ్రాంతులు చేయడం అన్నీ నాకెందుకో అశుభ సంకేతాలుగా అనిపిస్తున్నాయి.
మన దానవ పతాకాన్ని 3 కాలాలలో ఎగరవేసే పుత్రుడు కావాలని ఏం చేయాలో గురు శుక్రాచార్యులను వారిని సంప్రదించండి. ఆయన్ని సంప్రదించటం మంచిదని నాకు అనిపిస్తుంది, ఏమంటావు అని అడుగుతాడు కరంబుడు అన్నగారు వైపు చూస్తూ. అప్పుడు రంభుడు గంభీరంగా తల ఊపాడు. నిజమే కరంబా, నాకు కలగకపోయినా నీకైనా పుత్రుడు కలుగుతాడని ఆశతో ఎదురు చూస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా జరిగింది. శుక్రాచార్యులను కలుసుకొని కర్తవ్యం ఏంటో తెలుసుకుంటాను పద అంటాడు రంభుడు. తమ్ముడి ఆలోచనకు అంగీకరిస్తూ వాళ్ళ అంతర్వ్యూహం గ్రహించినట్లు ఆ సమయానికి శుక్రాచార్యులే అక్కడికి రావటం వాళ్లకు ఎంతగానో సంతోషం కలిగించింది. ప్రణామాలు గురుదేవా, మీ రాక మాకెంతో సంతోషకరం, ఆసీనులు కండి అంటూ ఆయనకు మర్యాదపూర్వకంగా కూర్చోబెట్టారు. పుత్రిక విషయం ఆయనకు తెలియచెప్పారు. ఆ విషయం దివ్యదృష్టితో తెలుసుకునే ఇలా వచ్చాను. రంభ కరంబుల్లారా, మీ శిశువులు కారణజన్మురాలు, దానవుల పేరు ప్రతిష్టలు ఈమె వల్ల జగత్ప్రసిద్ధం కాగలవు. మొదట మహిషి రూపంలో కనిపించింది కనుక ఈమె మహిషి అనే పేరుతోనే ప్రసిద్ధురాలవుతుంది అని తెలియచెప్పాడు శుక్రాచార్యులు. సంతోషం గురుదేవా, కానీ రాక్షసుల బలపరాక్రమాలు ముల్లోకాలు గడగడలాడేవి మంచి కాలం కదా ఇది. మంచి కాలం ఇక రాదా? దేవతలను జయించగల పుత్రుడు కలగటానికి ఏం చేయాలో సెలవివ్వండి ప్రాధేయపూర్వకంగా అడిగాడు రంభు కరంబులు. గంభీరంగా తలపకించాడు శుక్రాచార్యులు. ఒక మార్గం ఉంది. సంతానదాయకుడు వరుణుడు. మీరు అతని తపస్సులో మెచ్చి మీ కోరిక తీరేలా వరం కోరుకోండి. త్వరగా ప్రసన్నం చేసుకోండి వరుణుణ్ణి అని మీరు వెంటనే తరలి వెళ్ళండి అంటూ ఉపదేశించాడు. కృతజ్ఞులం అని బయలుదేరాడు. అప్పుడు అన్నదమ్ములిద్దరూ నిర్జనమైన వన ప్రాంతాన్ని చేరుకొని దగ్గరలో ఉన్న కొలంలో ప్రవేశించి నీటిలో నిలిచి తపస్సులో నిమగ్నులయ్యారు కరంబుడు. దగ్గరలోనే చుట్టూ పంచాగ్నులు రగుల్చుకొని వాటి మధ్య నిలిచి తపస్సు ప్రారంభించాడు రంభుడు. నారాయణ నారాయణ మహతి మీటుతూ ప్రవేశించి నారదుని చూసి ఇంద్రునితో సరస సల్లాపాలు ఆడుతున్న రంభ లేచి ప్రణామాలు మునీంద్ర అంటూ నమస్కరించి మెల్లగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ సమయంలోనే రావాలా నారదుడు? సమయం సందర్భం ఏమీ ఉండవు అని లోలోన విసుక్కుంటూ పైకి చిరునవ్వుతో, రండి నారద మహర్షి, ఏంటి ఈ సమయంలో వచ్చారు? ఏదో వార్త తీసుకునే వచ్చి ఉంటారు, ఊరికనే రారు కదా మహానుభావులు అంటాడు. కొద్దిగా వ్యంగ్యంగా నిండిన స్వర్గంతో ఆసనం చూపుతూ, ఏం చేయమంటారు దేవేంద్ర, మీ దేవతలందరూ హాయిగా సుఖభోగాల్లో మునిగి ఉన్నారు.
దైత్య దానవుల బెడద తీరడం, ఇక ఏ బెడద లేదన్న ధీమాతో సభా సమావేశాలు మానేసి దేవమార్తెలలోక పరిస్థితులు గమనించడం వంటి పనులేమీ చేయకుండా విలాసాల్లో కాలం గడిపేస్తూ పొంచి ఉన్న ప్రమాదాన్ని తెలుసుకోవడం లేదు మీరు. ఆ విషయం చెప్పడానికే వచ్చాను. సరే, నీవేదో ముఖ్యమైన పనిలో ఉన్నట్టున్నావు, వెళ్తానులే. నారాయణ నారాయణ అంటూ లేవబోతున్నాడు నారదుడు. ప్రమాదమా? ఎవరి నుండి మహర్షి? కాస్త వివరంగా చెప్పండి అంటాడు ఇంద్రుడు ఆందోళనగా చూస్తూ. భూలోకంలో బదరికామాశ్ర ప్రాంతంలో మునిగణాలు కలుసుకుని వస్తున్నారు. అక్కడంతా సుభిక్షంగానే ఉంది. కానీ కొంతకాలంగా రంభా కరంబుల్లో ఇద్దరు దానవుల కొద్ది దూరంతో తీవ్ర పశ్చాత్తాపంలో మునిగి ఉన్నారని తెలిపారు. మాటల సందర్భంలో వాళ్ళ గురించి తెలుసుకున్నాను. పుత్ర సంతానం కోసం వరుణుని గురించి తపస్సు చేస్తున్నారట కదా. వరుణుడు వాళ్ళ తపస్సును మెచ్చి వరాలు ప్రసాదిస్తే మీకే కష్టాలు వచ్చే ప్రమాదం ఉంది కదా. అందుకే నిన్ను జాగ్రత్త పడమంటున్నాను తాఫీగా విషయం చెప్పాడు నారద మహర్షి. ఇంద్రుడు కనుబొమ్మలు ముడిపడ్డాయి. సమయానికి వచ్చి సావధానుడిగా చేసేందుకు కృతజ్ఞతలు నారద మునీంద్ర. వరుణుని గురించి తపస్సు చేస్తున్న ఆ రాక్షసుల్ని ఇప్పుడే వధించి వేస్తాను. మొగ్గలోనే శత్రువులను తుంచివేయడం మంచిది కదా అంటూ లేచాడు. రంభా కరంబులు తపస్సు చేస్తున్న ప్రాంతాన్ని చేరి వాళ్ళ తపస్సు భంగం కావించడానికి ప్రయత్నించాడు ఇంద్రుడు. కరంబుడు నీటిలో మునిగి ఉండడం గమనించిన తాను ముసలి రూపంలో ఆ జలాలలో ప్రవేశించి కరంబుని చుట్టుముట్టాడు. ఇద్దరి మధ్య తీవ్ర పోరాటం జరిగిపోయింది. చివరకు కరంబుడు ముసలి పట్టుకొని లొంగి మరణించాడు. ఒక పీడ తొలగిపోయింది. ఇక ఆ దానవుని కూడా వధించేస్తాను అంటూ పంచాగ్నుల మధ్య నిలిచి ఉన్న రంభుడి మీద తన మాయలన్నీ ప్రయోగించాడు ఇంద్రుడు. అతను కల్పించిన గుంగుం మాతాలు కలిపి తుఫానులుగా, అప్సరసలు నాట్యాలుగా గాని రంభుని మీద ప్రభావం చూపలేకపోవడంతో కోపంతో ఊగిపోతూ వరుణ్ణి తలుచుకుంటాడు ఇంద్రుడు. దేవరాజా, నన్ను తలచిన కారణం ఏంటి అని అడుగుతాడు ఇంద్రుడు. ప్రత్యక్షమవుతాడు వరుణుడు. వరుణదేవా, ఆ రాక్షసుడు నీ మంత్రాన్నే జపిస్తూ ఉన్నాడు. ఎంత తీవ్రంగా తపస్సు చేస్తున్నాడో చూశారు కదా. ఆ మాయలేవి అతని తపస్సును భంగం చేయలేకపోతున్నాయి. అసహనంగా అంటూ ఇంద్రుని వైపు చిరునవ్వుతో చూస్తూ, నిజమే దేవేంద్ర, అతని తపస్సు నాకు ఆనందం కలిగిస్తుంది. అతని కోరిక తీర్చడానికి వివసుడు చేస్తుంది అన్నాడు వరుణుడు. అందుకే హెచ్చరిస్తున్నాను. నీవు ఆనందంతో అతను కోరినది అనుగ్రహించే ముందు మన దేవతలకే నష్టం జరగకుండా ఆలోచించి వరం ప్రసాదించు అని చెప్పి వెళ్ళిపోతాడు ఇంద్రుడు. రంభాసురా, నీ తపస్సుకు ప్రసన్నున్నయ్యాను. ఇలా చూడు, నీ అభిష్టం ఏంటో తెలుపు, తీరుస్తాను అంటాడు వరుణుడు.
రంభుని ఎదుట నిలిచి ఇలా అనగా కళ్ళు తెరిచి అగ్నిజ్వాలల మధ్య నుండి వెలికి వచ్చి నమస్కరిస్తాడు రంభుడు. వరుణదేవా, నాకు బల పరాక్రమైన వంతుడు, ముల్లోకాలను పాలించగల ప్రభావితుడైన పుత్రుని ప్రసాదించు, ఇదే నా కోరిక అంటాడు రంభుడు. అలాగే నీ మొదటిగా ఎవరితో సంబోధిస్తావో వారి వల్ల అంతటి బలవంతుడైన పుత్రుని పొందగలవు అని వరాన్ని ప్రసాదించి అదృశ్యమైపోతాడు వరుణదేవుడు. నా తపస్సు ఫలించింది. ఇక నా పత్నిని కలుసుకొని ఆమె సంతోషపెట్టి మా వరాల పుత్రుడిని జన్మించే శుభ సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని ఊహల్లో తేలిపోతూ ముందుకు వెళ్తాడు రంభుడు. ఆ ప్రాంతం ఎంత రమణీయంగా కన్నుల పండంగా చేస్తుందో. పచ్చ పచ్చని బీడులు, పూల మొక్కలతో మనసు హాయిగా ఉంది. కాసేపు ఇక్కడ విశ్రమించి వెళ్తాను. అరణ్య మార్గంలో సాగిపోతున్న రంభుడు మధ్యలో కనిపించిన పచ్చని పరిసరాలు చూసి ముగ్ధుడై ఆగి చుట్టూ చూస్తాడు. అతని దృష్టిని కొద్దిగా దూరం పచ్చిక మేస్తు తిరుగుతున్న మహిషాలు ఆకర్షించాయి. వాటితో తమ వైపు చూసిన ఒక మహిషి మీద రంభని మనసు లగ్నమైంది. అప్రయత్నంగా దాని వైపు అడుగులు వేశాడు. పెద్దగా నవ్వుకుంటూ ఇంద్రుడిని సమీపించి, ఏంటి అంతగా నవ్వుకుంటున్నావింద్రా, ఎవరికి తపస్సు భంగం కలిగించావు అని అడుగుతాడు నారద మహర్షి. సమయానికి దయచేశారు మునిందా. రంభ కరుంబులను దానవుల వల్ల నాకు ప్రమాదం ఉందని ఇంతకు పూర్వం వచ్చినప్పుడే చెప్పాను కదా. ఆ ఇద్దరిని అంతం చేసాను. రంభుడు వరుణుని వల్ల వరం పొంది ఉపాయం అతడికి అంతం చేశాడు. తన లోకం చేరి పత్నిని చేరకుండా మార్గంలో ఒక మహిషి మీద మోహం కలిగించి దానితో సుఖిస్తూ గడిపేలా చేశాను. మహిష రూపంలో ఆ మహిషితో సుఖిస్తున్న ఆ దానవుడికి మరో మహిషే ఎదుర్కొని వాడి కొమ్ములతో చీల్చి చంపేస్తుంది. ఇక అతనికి పుత్రుడు కలిగే అవకాశం లేదు కదా నారద. అది తలచుకొని నవ్వుతూ అన్నాను. ఇంద్రుడు తాను చేసిన ఘనకార్యాన్ని తానే ఆనందిస్తూ, అంతవరకు బానే ఉంది కానీ తర్వాత జరిగింది ఏంటో నేను చెబుతాను విను. నీవు గమనించినట్లు లేదు. ఆ ప్రాంతం యక్షుకలది. వాళ్లే ఆ రూపాలలో అక్కడ విహరిస్తున్నారు. రంభుని మరణంతో మహిషి రూపంలోకి యక్షిని దుఃఖిస్తూ భర్తతో పాటు సహగమనానికి సిద్ధమైంది. గర్భవతి అయి ఉన్న ఆమెకు పుత్రోదయమైంది. మహిషాకారంతో జన్మించిన ఆ పుత్రుణ్ణి యక్షికులు చేరదీసి మహిషాసురుడు అని పేరు పెట్టారు. పుడుతూనే యువకుడై ఆ మహిషాసురుణ్ణి మాయా విద్యలన్నీ బోధించారు యక్షులు, రాక్షస గురువు శుక్రాచార్యులు. మహిషాసురుణ్ణి శుక్రుని వెంట పాతాళానికి చేరుకొని దైవరాజైనాడు అని చెప్పి ఇంద్రునితో భయాలు పెరిగేలా చేశాడు నారద మహర్షి.
మహిషాసుర, నీవు అత్యంత బలాక్రమంతుడివి వచ్చి మా దానవ సామ్రాజ్య సింహాసనాన్ని అధిష్ఠించడం నాకెంతో ఆనందంగా ఉంది. పాలనా భారాన్ని నీకు అప్పగించి నా బాధ్యత తీర్చుకుంటాను. మహిషాసురుణ్ణి దావో సామ్రాజ్యాన్ని అధిపతిగా ప్రకటిస్తూ అన్నది మహిషి. అప్పటి వరకు ఆమె పాలనలో సాగిస్తూ దేవ మార్త్యలోకాలు ఆక్రమించాలన్న ఆశతో సమయం కోసం ఎదురుచూస్తూ ఉంది. అందుకు సరైన సమయం ఆమె సోదరుడు వచ్చాకే ఆసన్నమైనది. శుక్రాచార్యుడు చెప్పడంతో అతని కోసం ఆత్రంగా ఎదురు చూస్తూ ఉంది. మహిషాసురుడు పట్టాభిషేకుడై సమయానికి శుక్రుడు వచ్చాడు. అతనికి కర్త ఉపదేశం చేయడానికి గురుదేవ సమయానికి వచ్చారు, నన్ను ఆశీర్వదించండి. ఇప్పుడే దానవ సైన్యాలతో కదిలి వెళ్ళి స్వర్గ మర్త్యలోకాలను ఆక్రమించుకుని వస్తాను. మా తండ్రి పొందిన వర ప్రభావం వల్ల వారెవ్వరూ నన్ను జయించలేరు కదా అన్నాడు మహిషాసురుడు బలదర్పాలు పుట్టిపడుతున్న స్వర్గంతో టీవీగా చూస్తూ. ఆ ఆశయం మంచిదే కానీ వెగిరిపాటు కూడా ఉండకూడదు. దేవతలు నిన్ను జయించలేకపోయినా దేవతల పక్షపాతి విష్ణువు ఏదో ఒక మాయ నిన్ను వధించివేయగలడు. అందుకే తొందరపడవద్దని హెచ్చరిస్తున్నాను. ముందుగా నీవు బ్రహ్మను తపస్సుతో మెప్పించి త్రిమూర్తుల వల్ల మరణం లేకుండా వరాన్ని పొందు. ఆ పైన దేవతలపై యుద్ధభేరి మోగించు, నీ ఆశయం నెరవేరుతుంది అని శుక్రుడు ఉపదేశించడంతో ఆయన చెప్పినట్లే తపస్సుకు తరలివెళ్ళాడు మహిషాసురుడు.